హాయ్ అండి అందరికీ, welcome to Sufeya cooking channel. ఎలా ఉన్నారండి మీరందరూ? మీరందరూ బాగున్నారని చెప్పి నేనైతే అనుకుంటున్నాను. ఈరోజైతే స్కూల్ లేదు కదా అండి, పిల్లలు ఇంట్లో ఉంటే ఎంత పని ఉంటుందో మీకు చూపిద్దామని చెప్పి, మా పిల్లలు ఏం చేస్తారో అవన్నీ చూపిద్దామని చెప్పి ఈ వీడియో అయితే తీస్తున్నాను. మా పెద్ద బాబు అయితే అన్ని ఎక్స్పెరిమెంట్లు చేస్తూ ఉంటాడు. వాడు ఏం చేస్తున్నాడు అనేది వీడియో ఎండింగ్ వరకు చూస్తూ ఉండండి. ఇక్కడైతే రైస్ ఎక్కించాను, ఇక్కడ గ్రీన్ టీ ఎగ్స్ అయితే బాయిల్ అవుతున్నాయి. ఇక్కడ డ్రై ఫ్రూట్స్తోని జ్యూస్ చేసి పక్కన పెట్టేశాను. ఇంకా దాంతోపాటు పెసర్లండి, ఇవి రేపటి కోసం నానబెట్టాను మొలకలు వచ్చే కోసం. ఇక్కడైతే నిన్న చేశాను కదా డ్రై ఫ్రూట్స్ లడ్డు, షార్ట్ వీడియోలో పెట్టాను, ఎవరైనా చూడ చూడకపోతే చూడండి. అది ఇంకా చూస్తున్నారు కదా, ఇది బాత్రూమ్ అండి. మా బాత్రూమ్లో అంటే వర్షాకాలం వచ్చిందంటే డోర్లు అనేవి టైట్ అయిపోయి డోర్లు సరిగా పడవు కదా. అయితే మాది డోర్ పెట్టేస్తే డోరు లోపల నుంచి పెట్టడం రాదు, బయట నుంచి కూడా పెట్టకుండా టైట్ అయిపోయిందండి డోరు. అయితే దాన్ని ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాడు. ఈ విధంగా మధ్య గ్యాప్ వస్తూ ఉంటుంది. అది ఏం చేశాడని చూపిస్తాను. ఇక్కడ ఎక్స్పెరిమెంట్ ఇంకోటి చేశాడండి, ట్రైపోడ్ అండి. ఇక్కడ ట్రైపోడు నా ఫోన్ వెయిట్కు అది మధ్యలో ఇరిగిపోయినట్టు అయిందండి. అయితే దాన్ని ఎంసీలతో కవర్ చేసి మొత్తం టైట్గా పెట్టేశాడు. ఇంకెంత పెద్ద ఫోన్ పెట్టినా, ఎంత వెయిట్ ఫోన్ పెట్టినా ఇరగకుండా చేసేసాడు. ఈ విధంగా మంచి మంచి ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఉంటాడు. ఇక్కడ డోర్ చూపించాను కదా, చూడండి. ఇప్పుడు లోపల నుంచి కూడా గడియ పెట్టుకోవచ్చు, బయట నుంచి కూడా గడియ పెట్టేలాగా చేశాడు. చూస్తున్నారు కదా, ఇలా చేస్తూ ఉంటాడు మా బాబు. అయితే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కాబట్టి ఈరోజు ఫ్రూట్స్ తీసుకొచ్చారు, అంటే నేను నైటు ఇంకా అదే బ్రేక్ఫాస్ట్ అండి. నిన్ననైతే బ్రేక్ఫాస్ట్ చూసారు కదా, ఒకవేళ చూడకపోతే నా వీడియో చూడండి, నిన్నటి వీడియోలో. ఇక్కడైతే ఫ్రూట్సే అండి ఈరోజు బ్రేక్ఫాస్ట్. ఎందుకంటే మార్నింగ్ లేవగానే స్పైసీ స్పైసీ ఎప్పుడు తినడం కాకుండా, ఎందుకంటే మూడు పూటలు అవే తింటాం కాబట్టి ఒక్క టైం అన్నా, అంటే ఒక్క పూట అయినా మనం ఇట్లా ఫ్రూట్స్ తీసుకుంటే హెల్త్కు చాలా మంచిదండి. మనము ఆ గోళీలు, ఈ గోళీలు, ఆ ఇంజెక్షన్స్, ఈ ఇంజెక్షన్స్, అంతేకాకుండా వ్రింకిల్స్ అని చెప్పి క్రీములు అవి ఇవి యూజ్ చేసే బదులు మనం తీసుకునే ఫుడ్ హెల్తీగా తీసుకుంటే ఆ వాటి వాటికి జోలికి మనం పోవాల్సిన అవసరం లేదండి. గోళీల కోసమైనా, ఇంజక్షన్ కోసమైనా, క్రీమ్స్ అయినా కూడా మనం తీసుకునే ఫుడ్ కరెక్ట్గా ఉందనుకోండి, మన స్కిన్ ఆటోమేటిక్గా ఫేర్నెస్ అవుతుంది, గ్లోయింగ్ అవుతుంది, స్కిన్ ఫే స్కిన్ బ్రైట్నెస్ అవుతుంది, దాంతోపాటు షైనింగ్గా ఉంటుంది, హెయిర్ కూడా చాలా చాలా హెల్తీగా ఉంటుందండి. మనం తీసుకునే ఫుడ్ని బట్టి మనం ఎలా ఉన్నామనేది మనం చూసి చెప్పచ్చు. ఎక్కువ స్పైసీలు తీసుకుంటే మన ఫేస్ అనేది బ్లాక్ అవుతుందండి. చూస్తున్నారు కదా, నేనైతే ఫ్రూట్స్ అయితే కట్ చేశాను. ఇక్కడైతే అవకాడో అండి, ఫస్ట్ టైం అవకాడో తీసుకొని వచ్చారు, బాగా పండింది తీసుకొని వచ్చారు. అది జ్యూస్ చేద్దాం అనుకుంటున్నాను. ఇదైతే పప్పాయ బనానా నా కోసం, మా హస్బెండ్ కోసం ఈరోజు పప్పాయ బనానా రెండు ఈరోజు ఫ్రూట్ బ్రేక్ఫాస్ట్ అయితే అవుతుంది. చూసారు కదా, మా హస్బెండ్కి నాకు, మా హస్బెండ్ వచ్చేసి జిమ్కి వెళ్ళారు, ఇంకా రాలేదు. నేనైతే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను. ఇక్కడ ఖర్జూర్ అయితే దీంతో పాటు తీసుకుంటున్నాను. ఇంకా డ్రై ఫ్రూట్స్ జ్యూస్ అయితే చేశాను. దాంతోపాటు అవకాడో జ్యూసు రెడీ చేస్తాను. కాబట్టి ఇక్కడ డ్రై ఫ్రూట్స్ ఏమీ వేయలేదు. మీకు ఇష్టం ఉంటే మీరు వేసుకోవచ్చు. కిష్మిష్, బాదం అట్లా కూడా వేసుకోవచ్చు. ఇక్కడైతే హనీతో కొంచెం హనీ మీద వేస్తే చాలా టేస్టీగా ఉంటుందండి. ఫ్రూట్స్ కూడా ఇంకా టేస్టీగా తయారవుతాయి. చక్కెర అవన్నీ ఏమీ వేయకూడదు. ఇక్కడైతే నేను హనీ వేసుకుంటున్నాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా హెల్దీ బ్రేక్ఫాస్ట్ అయితే మార్నింగ్ మార్నింగ్ healthy breakfast అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఆఫ్టర్నూన్ ఏం చేస్తాను అనేది ఈరోజు ఈ వీడియోలోనే పెడతాను. ఖచ్చితంగా నా వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా కొత్తగా చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మార్నింగ్ ఎయిట్ నుంచి మధ్య టెన్ మధ్యలో ఇవన్నీ నైన్ నైన్ థర్టీ మధ్యలో ఈ వీడియో అయితే పెడుతున్నాను. ఎందుకంటే పిల్లలు ఉన్నారు కాబట్టి వీడియో తీయడం కుదరదు, మొత్తం ఎక్కువ లెంత్ తీయాలంటే కుదరదు కాబట్టి నేను క్లిప్స్ అయితే పెడుతున్నాను. ఇక్కడ జ్యూస్ రెడీ చేసి పెట్టానండి. దీంతో పాటు ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.